Praise the lord అండి. ఈ gunupudi's evangeline vioce మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి షేర్ చేసిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. మనమందరము కూడా దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగస్తులుగా దేవుని యొక్క సువార్తను సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి కూడా మనం ఏం చేయాలి? సువార్తను తెలియచేయాలి. మరి ఈ యొక్క సువార్తను వింటున్న మీరందరూ కూడా షేర్ చేస్తున్నారా? మరి షేర్ చేస్తే దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మీకు మెండుగా కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దామా? ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడా, నీకు వందనాలు. శ్రేష్టమైన జ్ఞానంతో మీరు మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. Praise the lord. మనం ఈ దేవుని వాక్యంలో భాగంగా చూసుకుంటే ఆదికాండం 4వ అధ్యాయం నుంచి కొన్ని వచనములు మనం ధ్యానించడం జరుగుతుంది. అంటే దానిలో భాగంగా చూసుకుంటే మరి హవ్వమ్మ గారు దేవుని దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను అని చెప్పింది. అలాగే కయీను హేబేలు ఆమెకి ఇద్దరు బిడ్డలు జన్మించడం జరిగింది. వారు పెద్దవారయ్యాక దేవునికి అర్పణ ఇవ్వాలనే హృదయాన్ని కలిగి ఉండి వారు ఏం చేస్తారండి? దేవునికి మరి వారు పండించే పంటలో నుంచి పెద్దవాడు పొలము పంటలో నుంచి కయీను కొంత ధాన్యమును లేకపోతే ఫ్రూట్స్ ఫలాలో తీసుకువస్తే, మరి హేబేలు చిన్నవాడు మరి శ్రేష్టమైన గొర్రెల మందలో నుంచి తొలిచూలుని క్రొవ్విన వాటిని తీసుకురావడం జరిగింది. వారి యొక్క అర్పణలో మరి హేబేలు అర్పణ ఆయన అంగీకరించడానికి గల ముఖ్య కారణం ఏంటో మనం తెలుసుకున్నాం. అంటే హృదయ స్థితి, మన హృదయంలో దేవునికి ఎటువంటివి ఇవ్వాలన్న మనస్తత్వాన్ని కలిగి ఉన్నామో ఆ స్థితిని బట్టి దేవుడు ఆ అర్పణ అంగీకరిస్తాడు లేకపోతే అంగీకరించడు అన్న అంశాన్ని తెలుసుకున్నాం. అంతే కదండి. ఈ రోజున మనం దేవునికి ఏవైనా సరే మనల్ని మనం దేవునికి సమర్పించుకోవాలన్నా సరే శ్రేష్టముగా ఆశీర్వాదకరంగా మనం దేవునికి సమర్పించుకునే స్థితిలో ఉండాలి. ఈ రోజున మనకు అనారోగ్యం వచ్చిందనుకోండి, లేకపోతే మనకి ఏవైనా అవసరతలు తీర్చుకోవాలనుకోండి, మనం ఏం చేస్తాం? మన కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నాకు అది కావాలి, ఇది కావాలి, ఈ నగలు కావాలి, ఆ యొక్క బంగారం కావాలి, లేకపోతే నాకు ఆ చీరలు కావాలి, లేకపోతే నాకు ఆ వస్తు వాహనాలు కావాలని చెప్పి మన కోసం ఎంతో ధనాన్ని వెచ్చించుకుంటాం కదా. అలాగే మన అందం కోసమో లేకపోతే మన ఐశ్వర్యం కోసమో మనం ఎంతో ధనాన్ని వినియోగించుకుంటాం. మరి అలా మన కోసం వినియోగించుకునే ధనాన్ని ఎవరిస్తున్నారు? దేవుడు ఆశీర్వదించకుండా ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా రాదు. అంటే ఈ రోజున నరుల కష్టం వలన మరి ఆశీర్వాదం రాదు, కానీ యెహోవానే మరి ఐశ్వర్యం ఇచ్చేవాడు, ఆశీర్వాదం ఇచ్చేవాడని మరి సామెతలు 10:22 ఉంటుంది కదా. ఈ రోజున మరి నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తుంది, కానీ మరి మనకి ఆరోగ్యం ఇస్తుంది కానీ ఎవరండి? సర్వసృష్టికర్త అయిన దేవుడు. మరి ఆ సర్వసృష్టికర్త అయిన దేవునికి మరి అర్పణ అర్పించే విషయంలో, కానుకలు అర్పించే విషయంలో, దేవుని పరిచర్యకు మన బిడ్డలను సమర్పించే విషయంలో మనం ఎలా ఉన్నాం? శ్రేష్టమైన వాటిని ఇచ్చే మనస్తత్వాన్ని కలిగి ఉంటే అటువంటి దీవెనలు మనకు వస్తాయని తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజున మన హృదయాన్ని దేవుని తట్టు త్రిప్పి మన హృదయంలో ఆయన లక్ష్యం ఉంచుకొని ఆయనకి శ్రేష్టమైన ఇవ్వాలనే మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు నాకు మనందరికీ కూడా శ్రేష్టమైన అర్పణలు అంగీకరించడమే కాదు, ఆశీర్వాదాలు మనకి ఇవ్వడము జరుగుతుంది. అంటే మన కోసం ఎంతో ధనాన్ని ఖర్చు చేసుకుంటున్నాం మనము, మరి దేవునికి అంతకంటే శ్రేష్టమైనవి ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ రోజున మరి కొన్ని వచనాలు ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 4వ అధ్యాయము 5 నుంచి ఒక్కసారి చదువుతాను. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మరి చూసుకుంటే అసలు దేవునికి అర్పించవలసిన అర్పణ విషయంలో దేవుడు ఒకరి అర్పణ అంగీకరించారు, మరి ఒకరి అర్పణ అంగీకరించలేదు. మరి అర్పణ అంగీకరించలేదని చెప్పి ఇతరుల మీద మరి ద్వేషభావం, మరి అసూయ కలిగించే ఈ అపవాది యొక్క లక్షణాలు కయీనులో ఉన్నాయి. కాబట్టే కయీను ఏం చేశారండి? ఎప్పుడైతే సర్వ సృష్టికర్తైన దేవుడు అతని యొక్క అర్పణ అంగీకరించలేదో వెంటనే కయీనికి మిక్కిలి కోపం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆ కోపాన్ని మరి ఈ నిజంగా తప్పెవరిదండి? దేవుడు నీకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు, శ్రేష్టమైన వృత్తి విద్యను, లేకపోతే ఉద్యోగానో, వ్యాపారాన్నో, లేకపోతే నీకు శ్రేష్టమైన ఆశీర్వాదంతో కూడిన జీవితం ఇస్తే నువ్వు కూడా శ్రేష్టమైన వాటిని ఇవ్వాలన్న మనస్తత్వాన్ని కలిగి ఉంటే నిజంగా ఆశీర్వాదాలు నీకు కూడా వచ్చేవేమో. అర్పణ నిన్ను కూడా మరి దేవుడు అర్పణ అంగీకరించి నిన్ను కూడా ఆశీర్వదించేవారేమో. మరి కయీను అటువంటి మనస్తత్వం లేదు. హేబెలు శ్రేష్టమైన వాటిని ఇచ్చి శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవాలనే మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు ఆ హృదయ స్థితిని బట్టి మరి హేబెలు అర్పణ అంగీకరించారు. మరి హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు, నా అర్పణ అంగీకరించలేదన్న మనస్తత్వంతో మరి ఎవరి మీద కోపం వచ్చిందండి? హేబెలు మీద కోపం వచ్చింది. అంటే నీ అర్పణ అంగీకరించాడు, నా అర్పణ అంగీకరించలేదు దేవుడు, నేనేం చేస్తానని. అంటే ఇక్కడ తప్పెవరిది అంటే తన తప్పు ఉన్నా సరే తన తప్పుని ఆయన మరి ఏం చేస్తున్నారు? మరి ఆనాడు ఆదాము హవ్వమ్మ ఎలా అయితే తన పితరులు పాపం చేశారో, తప్పును ఒప్పుకోకుండా కప్పుకున్నారో, అంటే ఈ రోజున ఏదైనా పాపం, ఏదైనా ద్వేషం కానీ, కోపం కానీ, లేకపోతే అసూయ, మచ్చరం అనేది, ఇతరులను ద్వేషించే భావం అనేది ఎవరి నుంచి వస్తుందండి? అపవాది కల్పించే స్థితి. అంటే దేవుడు వారిని మెచ్చుకున్నాడు. ఈ రోజున మరి అనేక మంది ప్రజల్లో చూసుకుంటే మరి అన్నదమ్ములైనా, అక్కచెల్లెలైనా, బంధువులైనా, స్నేహితులైనా, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఒకరు మంచిగా ఎదుగుతున్నా, లేకపోతే ఒకరు మంచిగా ఉండి అన్ని విషయాల్లో కూడా వారిని దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు వారి యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మనం చూసి వారిని మచ్చరపడ్డమో, అసూయపడ్డమో, ఈర్ష్యపడ్డమో, ద్వేషించడమో దేవుని చిత్తము కాదు. దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. మరి వారిలో మనము కూడా అటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనము కూడా అటువంటి జీవితాన్ని కలిగి ఉండి దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకునే వారముగా ఉండాలి. కానీ ఇతరుల మీద వీరెందుకు ఇంత ఆశీర్వాదం పొందుకున్నారు, వీరి అర్పణ ఎందుకు అంగీకరించబడింది, వీరి కానుకలు ఎందుకు చక్కగా అందరూ దేవుడు మరి అంగీకరించడం జరిగిందని చెప్పి, లేకపోతే దేవునికి సమర్పించిన బిడ్డల విషయంలో కూడా దేవుడు వారిని హెచ్చించడం, లేకపోతే ఆశీర్వాదకరంగా వాడు కూడా ఒక గొప్ప ప్రపంచ సువార్థికులుగా వారిని దీవించినప్పుడు, ఆశీర్వదించినప్పుడు, దేవుని పరిచర్యలో బలంగా, అభివృద్ధిగా, ఆశీర్వాదకరంగా వారిని వాడుకుంటున్నప్పుడు మనం అపవాది యొక్క సంబంధాలు ఏం చేస్తూ ఉంటారంటే మచ్చరం, ద్వేషం, అసూయ, వీళ్ళు ఇంత స్థితికి ఎందుకు ఎదిగారు అన్న ఆ ద్వేషభావాన్ని కలిగి ఉండడం దేవుని చిత్తము కాదు. ఈ రోజున అటువంటి ద్వేషాలు, అటువంటి మచ్చరాలు, అటువంటి అసూయ అనేది మనలో ఉంటే వాటినన్నీ కూడా విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని, అంటే నీ అర్పణను కూడా దేవుడు అంగీకరించే మనస్తత్వాన్ని కలిగిన జీవితాన్ని నీవు కలిగి ఉంటేనే దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు నీకు వస్తాయని దేవుడు ఈ రోజున ఈ రీతిగా మనందరితో కూడా మాట్లాడుతున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున కయీను స్వభావం చూసుకుంటే ఇతరులను ద్వేషించే మనస్తత్వం, తన సహోదరుడే, సొంత అన్నదమ్ములే, కానీ ఈ రోజున ఎందుకు ద్వేషించవలసింది పరిస్థితి ఎందుకు వచ్చిందండి? దేవుడు అతని అర్పణ అంగీకరించారు, నా అర్పణ ఎందుకు అంగీకరించలేదు అంటే ఆ యొక్క వ్యక్తి యొక్క మనస్తత్వంలో నీ మనస్తత్వం లేదు కదా, అయ్యో నా తమ్ముడు శ్రేష్టమైన వాటిని ఇచ్చారు, మరి ఆ శ్రేష్టమైన వాటిని బట్టి దేవుడు అంగీకరించాడేమో పోనీలే అని చెప్పే మనస్తత్వం ఉందా? అటువంటి మనస్తత్వం లేదు. మరి ఇంకా నా తమ్ముడు ఆశీర్వదింపబడుతున్నాడు, దేవుని అర్పణ అంగీకరించబడ్డాది అని చెప్పి ఆలోచనతో ఏం చేస్తున్నాడంటే, నా తమ్ముడు లేకపోతే నా అర్పణే అంగీకరించబడుతుంది కదా అనే ఉద్దేశమో మరి ఏమో మనకు తెలియదు. కానీ ఆ యొక్క కఠిన హృదయముతో, అంటే తన సొంత రక్త సంబంధమైన తన సహోదరుని చంపడానికి కూడా వెనకాడకుండా అపవాది యొక్క దురాత్మ యొక్క ప్రభావంతో ఏం చేశాడు ఆ వ్యక్తి? మొట్టమొదట ఈ భూమి మీద నరహత్య, హత్య చేయడం జరిగింది. మొట్టమొదట హత్య చేయబడిన వ్యక్తి ఎవరండి? హేబేలు. హత్య చేసిన వ్యక్తి ఎవరండి? కయీను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అపవాది యొక్క ప్రేరణ, అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆ యొక్క ప్రభావము ఈ బిడ్డలో కూడా ఉండి, ఈ బిడ్డ ఆ దురాత్మల ప్రభావం చేత ఏం చేశాడంటే, దేవుడు తన అర్పణ అంగీకరించారు, నా అర్పణ అంగీకరించలేదు అని తగ్గించుకొని నా తమ్ముడిది అంగీకరించినట్లుగా వాడిలో ఏ స్వభావం ఉందో, వాడు ఎటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నాడు, వాడిలో ఎటువంటి మంచి గుణగణాలు ఉన్నాయో, వాడి వల్ల నేను కూడా అర్పణ అంగీకరించే విధంగా నన్ను నేను మార్చుకుంటాననే స్వభావం లేదు, కానీ నా అర్పణ అంగీకరించలేదు కాబట్టి వీడు ఉండడానికి వీల్లేదన్నట్లుగా నరహత్య చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుని ఆత్మ కాదు, దురాత్మ సంబంధులు చేసే కార్యాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి ఈ రోజున కయీను మనస్తత్వం కలిగిన మనస్తత్వాలు మనకు ఉండడానికి వీల్లేదండి. హేబేలు వలె మన హతసాక్షులైనా సరే, మరణించినా సరే పర్వాలేదు. అంటే దేవునికి శ్రేష్టమైన వాటినిచ్చి దేవుని కోసం మనం పరిచర్యలో వినియోగింపబడుతూ, లేదా దేవుని కోసం మన ప్రాణాలు పోయినా సరే దేవునికి శ్రేష్టమైన ఇవ్వాలన్న మనస్తత్వాన్ని కలిగి ఉండే మనస్తత్వం కలిగిన వారిని దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తాడు. ఈ రోజున తను శ్రేష్టమైన కానుక అర్పించినందుకే కదా తన ప్రాణాలు విడవలసింది, మరి విడవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది హేబెలుకి. తన హతసాక్షిగా మరణించినా సరే దేవునికి ఇచ్చే విషయంలో ఏమాత్రము కూడా వెనకాడలేదండి. అంటే దేవుడు ఇట్టి శ్రేష్టమైనవి ఇస్తే ఖచ్చితంగా నా అర్పణ అంగీకరిస్తాడు, మరి నా సహోదరుడు నొచ్చుకుంటాడని మనస్తత్వం అతనికి లేదు. కానీ నా అర్పణ దేవుడు ఖచ్చితంగా అంగీకరించాలి, నేనేమైపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా నా దేవుడు నా యొక్క అర్పణ అంగీకరిస్తే. ఈ స్వభావం మరి ఇప్పుడే వచ్చిందా అని కాదు, కానీ మరి చిన్నప్పటి నుంచి వీరిలో ఈ ద్వేష భావాలు అనేది ఉండకుండా ఉండవండి. అంటే చిన్నప్పటి నుంచి కూడా మరి వీరు ఎదిగిన స్థితిని బట్టి మరి చిన్ననాటి నుంచి వీరి మధ్య ప్రేమ, అనురాగం, అనుబంధం అనేది ఉంటే సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు మనోహరమని 133వ కీర్తనలో ఈ రీతిగా సెలవిస్తుంది కదా. నిజంగా దేవుని ఐక్యత మనస్సు ఉంటే ఆ యొక్క వ్యక్తి అర్పణ విషయంలో మరి హేబెలును చంపే అవసరం ఉండేది కాదు. అంటే చిన్నప్పటి నుంచే వీరి హృదయంలో ఏంటంటే అపవాది బీజం వేశాడు. అంటే ఈ యొక్క లోకానుసారమైన జీవితాన్ని కయీను మనస్తత్వంలో ఉండడం ద్వారా ఈ కయీను సంతతంతా కూడా మరి నిజంగా రాబోయే కాలంలో రాబోయే వచనాల్లో మనం తెలుసుకుంటా వీరి సంతతి కనుమరుగైపోయిన స్థితి. ఎందుకంటే వీరు అపవాది యొక్క లక్షణాలు కలిగిన వారుగా అంటే వారి తల్లిదండ్రుల యొక్క మనస్తత్వాన్ని కలిగి వారు ఆ యొక్క ప్రభావంలో నుంచి బయటకు రాలేని వారుగా ఉండి నిజంగా దేవుణ్ణి ధిక్కరించి దేవునికి అంటే దేవుడంటే మరి ఏ మాత్రము కూడా గౌరవం, నిజంగా దేవుడంటే భయం ఉన్నా, గౌరవం ఉన్నా, దేవుడంటే ప్రేమ ఉన్నా సరే ఈ కయీను ఏం చేసేవాడండి? నా తమ్ముడు శ్రేష్టమైన వాటిని ఇవ్వడం ఏంటి, నేను ఇంటికి పెద్దవాడిని కదా, ఇంతకంటే శ్రేష్టమైనవి నా తమ్ముడితో పాటు నేను కూడా కలిసి ఇద్దరం ఇద్దాంరా అని చెప్పి ఎప్పుడైతే ఆ మనస్తత్వం కలిగి ఉంటే నిజంగా ఇద్దరిని కూడా దేవుడు ఆశీర్వదించేవారు. ఇద్దరిని కూడా ఐక్యతగా వారిద్దరి మధ్య స్నేహభావం, ప్రేమ అనేది ఉండేది. కానీ అపవాది అలా చేయలేదు. కానీ ఆ కుటుంబంలో ఎప్పుడైతే ఆ ఏదైనా వనంలో చొరబడిందో అప్పటి నుంచి కూడా కుటుంబంలో మరి అపవాది దురాత్మ పనిచేస్తూనే ప్రతి ఒక్క క్రియను, కార్యమును, నరహత్యను కూడా చేసే వరకు తీసుకొచ్చిందని చెప్పవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కయీనుకి కోపం వచ్చింది తన అర్పణ అంగీకరించలేదని. అంతేకాదు ఆ యొక్క కోపాన్ని అప్పుడు దేవుడు కూడా అడుగుతున్నాడు, నువ్వు ముఖము చిన్నబుచ్చుకున్నావేమి, నువ్వు సత్క్రియ అంటే మంచి కార్యం చేస్తే నేను నిన్ను ఆశీర్వదించినా, లేకపోతే నీ అర్పణ నేను అంగీకరించినా కయీను అని చెప్పి దేవుడే ప్రశ్నిస్తున్నాడు. ఎలా అంటే, నువ్వు మంచి కార్యం అంటే నీ హృదయంలో నా దేవునికి శ్రేష్టమని ఇవ్వాలనే మనస్తత్వం కలిగి నువ్వు ఇస్తే నేను అంగీకరించిన కయీను, నువ్వు సత్క్రియ చేయలేదు కాబట్టే నేను నీ అర్పణ అంగీకరించలేదన్నప్పుడు కయీనుకు కోపం వచ్చేసి తన తమ్ముడితో మాట్లాడినట్లుగా మాట్లాడి ఆ పొలంలోనే ఆ యొక్క నరహత్య చేయడం జరిగింది. అంటే దేవుడు నా అర్పణ అంగీకరించకపోగా నేను మంచి కార్యం చేయలేదన్న మనస్తత్వాన్ని కూడా ఇంకా ఒకదానికొకటి అపవాది అతన్ని ప్రేరేపించిన కొలది కూడా ఆ దురాత్మ ప్రభావంతో నిండిపోయి నరహత్య చేసే మనస్తత్వం ఆ వ్యక్తిలోకి వచ్చేసింది. ఆ భూమి మీద మొట్టమొదటిగా ప్రపంచంలో నరహత్య చేసిన వ్యక్తిగా మరి బైబిల్ గ్రంథంలో లిఖించబడినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మరి నిజంగా చెప్పాలంటే అన్నదమ్ముల ప్రేమ, ఐక్యత, సమాధానము ఎంతో గొప్పదండి. ఈ రోజున అన్నదమ్ములు అనేవారు ఒక రక్త సంబంధికులుగా మరి కట్టబడ్డారంటే దేవుని చిత్తం లేకుండా ఎవరూ కూడా మరి రక్త సంబంధికులుగా ఉండరండి. ఈ రోజున మనం ఏ అంబానీకో, లేకపోతే ఏ ఐశ్వర్యవంతుడికో, లేకపోతే ఏ సినిమా యాక్టర్కో ఎవరికో పుట్టాలని మనం అనుకుంటే మనం అవుతుందా అండి? ఎవరికి అవదు. ఈ రోజున పలానా వ్యక్తికి ఈ కుమారుడు, ఈ కుమార్తె, ఇంతమంది బిడ్డలు, ఇంతమంది కుమారులు కుమార్తెలు పుట్టాలని దేవుని సంకల్పంలో ఉంటేనే ఆ యొక్క వ్యక్తికి మనం అందరము కూడా జన్మించి ఒక రక్త సంబంధికులుగా ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నదమ్ముల బంధం అనేది మనం కోరుకుంటే వచ్చింది కాదు. అక్క చెల్లెల బంధము, అన్నదమ్ముల బంధం అనేది మనం కోరుకుంటే వచ్చింది కాదండి. దేవుడు ఏర్పాటు చేస్తే వచ్చింది. ఈ రోజున భర్తనో, భార్యనో, లేకపోతే ఇంకేమైనా స్నేహితులనో, ఫ్రెండ్స్నో మనం ఎంచుకోవచ్చు. కానీ మన రక్త సంబంధికులు మనం ఎంచుకోలేదు. దేవుడే ఒక కుటుంబంగా ఆయన ఏర్పరిచి, ఎంచి ఆ కుటుంబంలో నిన్ను నన్ను మరి పెడితే, ఈ రోజున నీ సహోదరుడి పట్ల, నీ సహోదరి పట్ల ఎటువంటి భావాన్ని కలిగి ఉన్నావు? ప్రేమ చూపిస్తున్నావా? సమాధానం కలిగి ఉన్నావా? సహోదర ప్రేమ కలిగి ఉన్నావా అని దేవుడు ఈ రోజున ప్రశ్నిస్తున్నాడు. ఈ రోజున నీ సహోదరుని యొక్క ప్రాణానికి నీవే ఉత్తరవాదం అని కూడా మరి కింద వచనంలో మనం తెలుసుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున చాలామంది ఆస్తుల కోసం, మరి ఐశ్వర్యం కోసం, అనేకమైన వాటి కోసం తమను తాము హత్య చేసుకునేవారుగా. మరి ఒక రోజు అంటండి, ఇద్దరు అన్నదమ్ములు తమ తండ్రి ఆస్తి కోసం, తమ తండ్రి మరణించిన తర్వాత వస్తున్న ఆస్తి కోసం ఏం చేస్తారంటే, ఇద్దరు కూడా మరి సహోదర ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ ఒకరికొకరు, అన్న నువ్వంటే నాకు ప్రేమ ఉంది, లేకపోతే తమ్ముడు నువ్వంటే నాకు పంచ ప్రాణాలు చెప్పి ఒకరికొకరు ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ ఆ ప్రేమను బట్టి వారు అన్నయ్యకేమో తమ్ముడు ఒక క్యారెస్ తీసుకువచ్చాడు. అలాగే మరి తమ్ముడికేమో మరి కొన్ని అల్పాహారంతో కూడిన విందునివ్వడానికి మరి అన్నయ్య ఆహ్వానించడం జరిగింది. అలా వెళ్ళినప్పుడు మరి ఏం జరుగుతుందంటే, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ తమ్ముడు అన్న ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అన్నయ్య మాట్లాడుతున్నట్టు మాట్లాడి ఆ తమ్ముడిని కొట్టి చంపడం జరుగుతుంది. అక్కడికక్కడే ఆ తమ్ముడు మరణించినప్పుడు మరి వెంటనే ఈ తమ్ముడు, సర్లే ఇప్పుడు నా తమ్ముడు చనిపోయాడు కదా, నా తమ్ముడు ఆస్తి ఇప్పుడు నాకు నా ఆస్తి మొత్తం కూడా నాదే అనే మనస్తత్వం కలిగిండి ఆ తమ్ముడు తెచ్చిన అల్పాహారం, ఆ స్వీట్ ఏదైతే ఉందో అది తింటూ ఆ తినేస్తున్న కాసేపటికి అతను కూడా మరణించడం జరుగుతుంది. అంటే ఈ రోజున అపవాది కుటుంబాల్లో చేరి ఏం చేస్తుందంటే సహోదర ప్రేమ లేకుండా చేస్తుంది. సహోదర బంధం, రక్త సంబంధికుల మధ్య ప్రేమ అనేది లేకుండా చేస్తుందండి. జాగ్రత్త. ఈ రోజున నీ సహోదరుని ప్రేమించలేని మనస్తత్వాన్ని కలిగి ఉన్నావా? ఎవరో ఏదో చెప్పారని, లేకపోతే ఎవరో ఏదో అన్నారని, లేకపోతే ఎవరో ఏదో కార్యాలు చేశారని, లేకపోతే ఎప్పుడో ఏదో జరిగిందని ఆ దానినే తలంచుకుంటూ నీ సహోదరుని ప్రేమించలేని మనస్తత్వాన్ని కలిగి ఉన్నావా? ఆస్తుల కోసం, ఐశ్వర్యం కోసం నీ యొక్క అన్నదమ్ముల అక్కచెల్లెలు ద్వేషించే భావాన్ని కలిగి ఉన్నావా? జాగ్రత్త, దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చింది. ఈ రోజున మనం సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, మనోహరమైన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటే ఇద్దరు కూడా అన్నదమ్ములు ప్రేమగా ఉన్నట్లు నటించారు. ఒకరికొకరు భోజనాలు తెచ్చుకున్నారు, ఒకరికొకరు భోజనం తెచ్చుకుందామని ఆ యొక్క భోజనం చేద్దామన్నట్లుగా చేసి తమ్ముడు వచ్చినప్పుడు వెంటనే అన్న చంపివేసి ఆ తమ్ముడు తెచ్చిన భోజనం తిని ఇతను కూడా మరణించడం జరిగింది. అంటే ఈ రోజున ఐక్యత అనేది లేకపోవడం ద్వారా మీరు అనుభవించాల్సిన ఆస్తి ఈ అనాథాశ్రమానికో, ఏ యొక్క అనాథ బిడ్డలకో, లేకపోతే ఏ ఏ చారిటీస్కో వెళ్ళిపోతుంది. జాగ్రత్త. అంటే ఈ రోజున నీ అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఉండాలని దేవుడు నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తున్నాడండి. ఈ రోజు నీ సహోదరుణ్ణి అంటే యాకోబు పత్రికలు కూడా ఉంటుంది కదండి, నీ కంటి ముందున నీ సహోదరుని ప్రేమించలేని వాడివి నువ్వు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావని దేవుని యొక్క వాక్యం మరి ఈ రీతిగా మాట్లాడుతుంది. కాబట్టి ఈ రోజు నుంచైనా మన హృదయాలు మార్చుకుందాం. కయీను స్వభావాన్ని మనలో నుంచి తీసివేసుకుందాం. కయీనుకి మిక్కిలి కోపం వచ్చింది. ఎందుకంటే దేవుడు అర్పణ అంగీకరించినందుకు. ఈ రోజున ఒకవేళ ఈ అర్పణ అంగీకరించి, ఒకవేళ మనం దేవుని కోసం శ్రేష్టమైన కానుకలు ఇస్తూ, శ్రేష్టమైన జీవితం జీవిస్తూ, శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన జీవితం కొరకు పాటుపడుతూ, దేవుని కొరకు జీవిస్తూ ఒకవేళ నువ్వు మరణించినా పర్వాలేదు, హతసాక్షిగా మరణించినా పర్వాలేదు, కానీ దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని పని విషయంలో, దేవుని పరిచర్య విషయంలో మాత్రం వెనకడుగు వేయొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున దేవుడిని అర్పణ అంగీకరించే హేబెలు అర్పణ వలె నీవు నేను మరి ఆ యొక్క హృదయాన్ని కలిగి ఉండాలని దేవుడు మరి మాట్లాడుతుండగా ఈ శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవాలనుకుంటున్నావా? ఈ రోజున ఐక్యత సమాధానం కలిగి నీ అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల మధ్య, స్నేహితుల మధ్య, ప్రతి ఒక్కరి మధ్య కూడా ఈ రోజున సహోదర ప్రేమ, సమాధానము, ఐక్యత, ప్రేమ ఎంతైనా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున మనం కయీను మనస్తత్వాన్ని విడిచిపెట్టేద్దాం. కయీను వల్ల కోపపడే మనస్తత్వాన్ని, అంటే ఇతరులు బాగుపడుతుంటే ఓర్వలేని మనస్తత్వాన్ని మనం కలిగి ఉండడం దేవుని చిత్తము కాదండి. మరి కయీను, నువ్వు మంచి కార్యం చేస్తే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. ఇతరులను చూసి నువ్వు ఎప్పుడూ కూడా దూషించడం, ద్వేషించడం అనే మనస్తత్వాన్ని మరి కలిగి ఉండడం దేవుని చిత్తము కాదు. అది కయీను మనస్తత్వం, అది అపవాది యొక్క లక్షణం. అపవాది వాడిని ప్రేరేపించి ఈ యొక్క సృష్టిలో ఈ భూమి మీద మొట్టమొదట నరహత్య చేసేలాగా చేసింది. కాబట్టి ఈ రోజున నరహత్యలు లేకపోతే అనేకమైన భయంకరమైన పాపాలు జరుగుతున్నాయంటే అపవాది వారిని ప్రేరేపించి కార్యాలు జరిగిస్తుంది. కుటుంబాల్లో సమాధానం లేకుండా బంధువులు, స్నేహితుల మధ్య, కుటుంబాల్లో అన్నదమ్ముల, అక్కచెల్లెల మధ్య స్నేహభావం కానీ, సమాధానం కానీ, సంబంధాలు కానీ లేకుండా అపవాది ఏదో ఒక క్రియ ద్వారా, ఇటు ఏదో ఒక మాటల ద్వారా రెచ్చగొట్టి అసమాధాన స్థితిని తీసుకువచ్చి అక్కడ వ్యర్థమైన గొడవలు జరిగేలాగా, లేకపోతే హత్యలు జరిగేలాగా ప్రేరేపిస్తున్న దురాత్మ శక్తుల ప్రభావం నుంచి మనం అందరము కూడా విడుదల పొందుకోవాలండి. అటువంటి మనస్తత్వాలు, కయీను మనస్తత్వం కలిగిన వారు ఏం చేస్తారంటే గొడవలకి, మరి హత్యలకి, వ్యర్థమైన ఆలోచనలకి, ద్వేషము, అసూయ, ఈర్ష్య అనే వాటికి, మత్సరము, కుళ్ళు, ఇటువంటి ఆలోచనలు కలిగిన వాటికి చోటిస్తారు. నీవు హేబేలు వంటి వాడు అనుకో, దేవుడు నీ అర్పణ అంగీకరించే విధంగా నీవు శ్రేష్టమైన వాటిని ఇవ్వడమే కాదు, దేవుని కోసం నేను మరణించినా పర్వాలేదు, దేవుడు నా అర్పణ అంగీకరించాలి, దేవుడి పరిచర్యలో నేను ఉండాలి, దేవునికి ఆశీర్వాదకరమైన బిడ్డగా నేను ఉండాలనే మనస్తత్వాన్ని కలిగిండు. నీ సహోదరుని ప్రేమించు, నీ సహోదరుని, నీ సహోదరి యొక్క, నీ సహోదరులు, సహోదరులు ఇంకెంతమంది అయితే స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎందరైతే ఉంటారో వారందరినీ కూడా ప్రేమించే మనస్తత్వాన్ని కలిగిండి దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మీరు, మేము, మనమందరము కూడా పొందుకోవాలని దేవుడు ఈ రీతిగా మనందరితో కూడా మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 6వ వచనం నుంచి చదువుకుంటే, యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయనియెడల వాకిట పాపం పొంచియుండును, నీ యెడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. దేవునికి స్తోత్రం. ఒక్క అర్పణ అంగీకరించలేని మనస్తత్వం కలిగిన కయీను స్వభావం ఎక్కడికి దారి తీసిందండి? తన తమ్ముడైన హేబెలును చంపే వరకు కూడా ఆ మనస్తత్వం మరి ఆ క్రూరమైన మనస్తత్వానికి దారితీసింది. కాబట్టి ఈ రోజున మనము దేవునికి ఇచ్చే విషయం దగ్గర నుంచి మన చిన్ననాటి నుంచే మన జీవితం అనేది దేవునిలో కట్టబడే విధంగా ఉంటే ఎంతో ఆశీర్వాదకరం. ఈ రోజున తల్లిదండ్రులైన వారు మరి మీ బిడ్డల్ని ఏ రీతిగా పెంచుతున్నారు? మీరు దేవుని మాటకు లోబడలేదు కాబట్టే, నిజంగా ఆదాము హవ్వమ్మ దేవునికి మాటకు లోబడలేదు కాబట్టే మరి ఆ యొక్క అపవాది యొక్క లక్షణాలు, మరి ఆ అపవాది యొక్క పాపపు దురుద్దేశాలు కలిగిన ఆ దురాత్మ స్వభావపు లక్షణాలు ఈ కయీను కూడా రావడం జరిగింది. ఈ రోజున మనం దేవునికి అవిధేయత చూపిస్తే మన యొక్క లక్షణాలు, మన వలె దేవునికి అవిధేయత చూపించే లక్షణాలు. ఆదాము హవ్వమ్మ ఎలా అయితే దేవునికి మరి అవిధేయత చూపించారో, తన బిడ్డ కూడా కయీను కూడా దేవునికి అవిధేయత చూపించే మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడు. ఈ రోజున తల్లిదండ్రులుగా మీరు దేవునికి విధేయత చూపిస్తే మీ బిడ్డలు దేవునికి విధేయత చూపిస్తారు. ఒకవేళ అవిధేయత చూపించారా, వారు కూడా అవిధేయత చూపిస్తారు. అంతేకాదు, మన కుటుంబాల సమాధానం ఉండదు, మన కుటుంబాల్లో నెమ్మది ఉండదు. కాబట్టి ఇటువంటి స్థితి కలిగిన జీవితం ఉండడం దేవుని చిత్తము కాదు. మనమందరము కూడా దేవుని కృపలో, దేవుని దయలో మరి దేవుడిచ్చిన ఆశీర్వాదకరమైన సంతానాన్ని పొందుకోవడమే కాదు, ఆ ఆశీర్వాదకరమైన సంతానము దేవునికి ఇష్టమైన సంతానంగా, దేవునికి ఇష్టమైన సమర్పణ కలిగిన జీవితాలు జీవించే వాటిగా ఉండాలని దేవుడు ఆశించున్నారు. కాబట్టి ఈ కయీను మనస్తత్వం కలిగిన జీవితం మన ఎవరిలో కూడా ఉండడం దేవుని చిత్తం కాదు. హేబేలు మనస్తత్వం దేవుడికి శ్రేష్టమైన వాటిని ఇవ్వడం, దేవుని పరిచర్య కోసం లేకపోతే దేవుని కోసం నిన్ను నువ్వు సమర్పించుకొని నీ ప్రాణం పోయినా సరే పర్వాలేదు, కానీ దేవుని కోసం శ్రేష్టమైన వాటిని ఇచ్చే రీతిగా, శ్రేష్టమైన జీవితాన్ని దేవుని కోసం జీవించే రీతిగా నీవు నేను మనమందరము కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ రోజున సత్క్రియ చేస్తే నిన్ను మెచ్చుకునే దేవుడు, సత్క్రియ చేయకుండా నీవు కోప్పడ్డం దేవుని చిత్తము కాదు. ఇటువంటి కయీను మనస్తత్వం నీలో ఉందా? ఇటువంటి మనస్తత్వం నీలో నుంచి తీసివేసుకొని ఈ రోజున నీ అన్నదమ్ములని, అక్కచెల్లెల్ని, బంధువులని, స్నేహితుల, కుటుంబ సభ్యులని ప్రేమించే మనస్తత్వాన్ని కలిగిండు. దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు నీకు నీ కుటుంబానికి మెండుగా ఉండులాగిన ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. ఏసయ్య పరిశుద్ధుడా, నీకు వందనాలు. అయ్యా గొప్ప దేవుడో ప్రభా, నీకు వందనాలు. నాయనా, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు మనోహరమన్నావు ప్రభా. మా కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం ఉండులాగిన మా మధ్య ఐక్యత, సమాధానం ఉంచి మా బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని అయ్యా సార్వత్రిక సంఘమైన క్రీస్తు సహోదరులుగా మేమందరము కూడా ఐక్యత కలిగి దేవుని యొక్క నామంలో, దేవుని యొక్క పరిచర్యల ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the lord అండి.